మర్యాద ఇవ్వని వాళ్ళ ఇంటికి వెళ్ళకు, విలువ ఇవ్వని వారితో మాట్లాడకు, అహంకారం చూపే వారితో కలవకు, గర్విష్ఠులతో కలిసి నివసించకు, వ్యక్తిత్వం లేని వారితో ఏమీ పంచుకోకు. సంతోషం అంటే నీవు కోరుకున్నది నీకు దక్కడం కాదు, నీకు ఉన్నదాని పట్ల నీవు సంతోషంగా ఉండటం. సాలీడు గూటిలో చిక్కిన అతి చిన్న కీటకమే, తన శక్తి కొద్దీ చివరి వరకు జీవన పోరాటం చేస్తుంది. నీవెందుకు భయపడతావు? ఈ జీవితానికి మన జీవితంలో ఎవరిని బ్లేమ్ చేయకూడదు. గుడ్ పర్సన్స్ మనకి హ్యాపీనెస్ని ఇస్తారు, వర్స్ట్ పర్సన్స్ మనకి లెసన్స్ నేర్పిస్తారు, బెస్ట్ పర్సన్స్ మనకు మెమొరీస్ ఇస్తారు. బంధం అంటే ఉన్న నిజాలను దాచడం, లేని అబద్ధాలను చెప్పడం కాదు. ఉన్నది ఉన్నట్లుగా చెప్పడం, మనిషి మీద నమ్మకంతో ఎలా ఉన్నా అంగీకరించగలగడం. దేహంపై ఉన్న దుస్తులు మాసిపోకుండా ఉండటం, దేహంలో ఉన్న మనసు బాధపడకుండా ఉండటం లాంటివి జరిగే పనులు కావు. ఎలా అయితే దుస్తులను శుభ్రపరుస్తామో మనుషులు కూడా మళ్ళీ మెల్లిగా సరిదిద్దుకోవాలి. అప్పుడే జీవితం ఆనందమయంగా ఉంటుంది. దేవుడా, ఆదాయం తక్కువైన కడుపు నిండా ఆహారాన్ని ఇవ్వు, ఆయుష్ తక్కువైన రోగం లేని ఆరోగ్యాన్ని ఇవ్వు, వసతి తక్కువైన ప్రియమైన తోడు, మీకు డబ్బులు తక్కువైన పూజించే మనసుని ఇవ్వు, బంధాలు తక్కువైన నమ్మకమైన స్నేహాన్ని ఇవ్వు. పక్షులు మాట్లాడలేవు, వృక్షాలకు మాటలు రావు, నదులు మాట్లాడవు, సూర్యుడికి మాట రాదు. అయినా అవి తమ తమ ధర్మాలు నిర్వర్తిస్తూ ప్రాణకోటికి మహోన్నత సేవ చేస్తున్నాయి. ఎక్కువగా మాట్లాడే మనిషి మాత్రం ఏ ధర్మం ఆచరించడు. నిజం చెప్పాలంటే మన తలరాత మంచిగానే ఉంటుంది, కానీ మన జీవితంలోకి వచ్చిన మనుషుల వల్లనే మన రాత మారిపోతుంది. అది మంచిగా అయినా చెడుగా అయినా. జీవితం ఒక ప్రయాణం. అందులో ఎన్నో సమస్యలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో బాధలు, ఎన్నో పరిచయాలు, ఎన్నో అనుభవాలు అన్నీ కలిస్తేనే జీవితం. నీళ్లు కన్నీళ్లు చాలా విలువైనవి. వాటిని అనవసరమైన విషయాల కోసం, అర్థం చేసుకొని మనిషి లేని మనుషుల కోసం వృధా చేయకు. సమయం కంటే వేగంగా మనస్సులు మారే మనుషుల మధ్య ఉంటున్నాం. అందుకే ఎవరితో ఎంతలో ఉండాలో అంతలోనే ఉండాలి. మన వాళ్ళు అనుకోవడం మనం చేసే పెద్ద తప్పు. జీవితంలో సంతోషంగా ఉండే సమయమైనా సరే, లేదా బాధపడే సమయమైనా సరే, గుర్తుపెట్టుకోవాల్సిన ఒక నిజం ఏమిటంటే ఏ క్షణం కూడా శాశ్వతం కాదు అని. మన కళ్ళల్లో కన్నీటిని తుడిచే మన పెదవుపై చిరునవ్వును తెప్పించగలరు. ఈ ఊపిరి ఉన్నంతకాలం నేను నీతో ఉంటా, నీకేమీ కాదు అని ఎవరు భరోసానివ్వగలరో వారే మన జీవితంలో ఉండే నిజమైన స్నేహితులు. ఆస్తులు సంపాదించలేని, కన్నవారి మీద కోరికలు తీర్చలేదని దేవుడి మీద ద్వేషం పెంచుకోకు. కానీ పెంచడం వరకే కన్నవారి బాధ్యత, కాపాడడం వరకే దేవుడు బాధ్యత. సంపాదించడం, సాధించడం నీ ప్రయత్నం మీదే ఆధారపడి ఉంటుంది. సహాయం కోరే ప్రతి ఒక్కరూ భిక్షగాడు కాదు, కానీ సహాయం చేసే ప్రతి ఒక్కరూ దేవుడే. అందుకే పెద్దవాళ్ళు అంటారు, ప్రార్థించే చేతుల కన్నా సాయం చేసే చేతులు మిన్నాని.
నీ నడక నలుగురికి మాట అవ్వాలి, నీ మాట మంచిదవ్వాలి, నీ చేయి 10 మందికి సాయపడాలి, నీకై చరిత్రలో ఒక పేజీ లెక్కించబడాలి. ఇన్ని చేసినా నువ్వు ఎప్పుడూ నీకు ఇవ్వగానే నిలబడాలి. తెలిసి బ్రతుకు బండిని లాగుతున్న జీవితాలు మనవి. ఈ కాస్త సమయంలోని నిందారోపణలు, గొడవలు ఎందుకు? నిజంగా సంతోషంగా ఉండాలి అనుకునే వారికి ఈ భూమిని మించిన స్వర్గం లేదు. బాధపడాలి అనుకునే వారికి ఈ భూమిని మించిన నరకమూ లేదు. మంచి జీవితానికి 5 సూత్రాలు. నిన్ను నువ్వు ప్రేమించుకో, మంచి మాత్రమే చెయ్యి, క్షమాగుణం కలిగి ఉండు, ఎవరికీ హాని చేయకు, ఎల్లప్పుడూ ధైర్యంతో ఉండు. తేదీలు పరిగెత్తుతున్నా, నెలలు గడుస్తున్నా, సంవత్సరాలు మారుతున్నా కాలం నేర్పించే పాఠం ఒక్కటే, నీ జీవితంలో ఎవరూ శాశ్వతం కాదు అని. మనుషుల కంటే పరిస్థితులే బలమైనవి. ఎందుకంటే ఎంతటి మనసైనా పరిస్థితులకు మారాల్సిందే కదా. మనకు సహాయం చేసేవారికి కృతజ్ఞతలు చెప్పకపోవడం ఎంత తప్పో, మన సహాయం చేసిన వారి నుండి కృతజ్ఞత ఆశించడం కూడా అంతే తప్పు. ఎప్పుడైతే ఆశించడం మానేసి అంగీకరించడం మొదలు పెడతామో అప్పటి నుండి మన జీవితం హాయిగా ఆనందంగా సాగడం మొదలవుతుంది. మనల్ని ఇష్టపడే మనుషుల దగ్గర అహంకారం, మనల్ని పట్టించుకోని మనుషుల దగ్గర మమకారం అస్సలు చూపించకూడదు. మనకి విలువ లేని చోట ఎంత సులువైన పని అయినా భారంగా ఉంటుంది. మనకు విలువనిచ్చే చోట మనిషి శక్తికి మించిన పని అయినా ఇష్టంగానే ఉంటుంది. చప్పట్లు కొట్టి మనల్ని పొగిడే మనుషులు మరిచిపోవచ్చు, కానీ చేయూతనిచ్చి మనల్ని అభివృద్ధిలో పెట్టిన మనుషులను మరవకూడదు. అందము నువ్వు చూసే కళ్ళల్లో ఉండదు, చూపించే ప్రేమలో ఉంటుంది. బాధలను ఓర్చుకుంటూ బాధ్యతలు నెరవేర్చుతూ బయటికి ఎప్పుడూ నవ్వుతూ బతికే గొప్ప జీవన నటుడు మనిషి. మనుషుల కంటే పరిస్థితులే బలమైనవి. ఎందుకంటే ఎంతటి మనిషి అయినా పరిస్థితులకు మారాల్సిందే. మనకు సహాయం చేసిన వారికి కృతజ్ఞతలు చెప్పకపోవడం ఎంత తప్పో, మనం సహాయం చేసిన వారి నుండి కృతజ్ఞత ఆశించడం కూడా అంతే తప్పు. ఎప్పుడైతే ఆశించడం మానేసి అంగీకరించడం మొదలు పెడతామో అప్పటి నుండి మన జీవితం హాయిగా ఆనందంగా సాగడం మొదలవుతుంది. జీవితంలో అత్యంత విలువైన ప్రదేశం ఏమిటో తెలుసా? ఎదుటివారి హృదయంలో మనం సంపాదించుకున్న చోటు. మనకి విలువ లేని చోట ఎంత సులువైన పని అయినా భారంగా ఉంటుంది. మనకు విలువని ఇచ్చే చోట మనిషి శక్తికి మించిన పని అయినా ఇష్టంగానే ఉంటుంది. చప్పట్లు కొట్టి మనల్ని పొగిడే మనుషులు మరిచిపోవచ్చు, కానీ చేయూతనిచ్చే మనల్ని అభివృద్ధిలో పెట్టిన మనుషులను ఎప్పటికీ మరవకూడదు. మనల్ని ఇష్టపడే మనుషుల దగ్గర అహంకారం, మనల్ని పట్టించుకోని మనుషుల దగ్గర మమకారం అస్సలు చూపించకూడదు.
ప్రతి జ్ఞాపకం అనుభవం కాకపోవచ్చు, కానీ ప్రతి అనుభవం మాత్రం ఒక జ్ఞాపకమే. మన గురించి అన్నీ తెలిసిన వాళ్ళే మనల్ని మోసం చేస్తారు, గుర్తుపెట్టుకో. నీకు అందని దానికోసం ఆశపడకు, నీకు నచ్చని దానికోసం కష్టపడకు, నీకోసం కష్టపడే వారిని మర్చిపోకు, నిన్ను ఇష్టపడే వారిని మాత్రం ఎప్పటికీ మర్చిపోకు. నింద నిజమైన తప్పు దిద్దుకో, అబద్ధమైతే నవ్వేసి ఊరుకో. ఎదుటి వారిని తప్పులు చూశారని తప్పులు సరిచేసుకుని తల పైకెత్తుకుని తిరుగు. వెనుక జనం ఉన్నారని ఎగిరి ఎగిరి పడకు. వెన్నుపోటు పొడిచేవారు వెనక నుండే వస్తారు. నిజం చెప్పడానికి ధైర్యం ఉండాలి, నిజాన్ని ఒప్పుకోవడానికి అనుసరించిన ధైర్యం ఉండాలి. మనది కానిది మనం తీసుకుంటే మనకు రావలసిన దాన్ని భగవంతుడు రానివ్వడు. తోటా కంటే శక్తివంతమైనది మాట. ఒక్క మాటతో సంబంధం పెంచుకోవచ్చు, ఒకే మాటతో లేని బంధాన్ని పెంచుకోవచ్చు. ఖాళీగా ఉంటే వినాశకర ఆలోచనలు ఎక్కువగా వస్తాయి. కాబట్టి నిన్ను నువ్వు ఎప్పుడు ఏదో ఒక పనిలో ఉంచుకో. నువ్వు సంతోషంగా ఉంటే జీవితం అందంగా ఉంటుంది. నీ మూలంగా ఇతరులు సంతోషంగా ఉంటే ఇంకా ఆనందంగా ఉంటుంది. నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటి వాళ్ళు బాధపడేలా మాట్లాడకండి. ఒక్కసారి అలాంటి వారు దూరమైతే తెలుస్తుంది మీకు వాళ్ళ విలువ. ఎన్ని చేతులు మారినప్పటికీ సెకండ్ హ్యాండ్ అని పిలవలేనిది ఒకే ఒక్కటి, డబ్బు. చదువురాని వాడి చేతిలో పుస్తకాన్ని, మనసు లేని వాడి చేతిలో జీవితాన్ని ఉంచకూడదు. ఎందుకంటే ఇద్దరూ వాటితో ఆడుకుంటారే తప్ప వాటి విలువ తెలుసుకోరు. నీకు ఎన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ నీకోసం వచ్చిన భార్యను, నీ వల్ల వచ్చిన సంతానాన్ని చక్కగా చూసుకోండి. మీరు మోసేది బరువు అనుకుంటే దింపేయాలనిపిస్తుంది, బాధ్యత అనుకుంటే మోయాలి అనిపిస్తుంది. మీరు నిర్లక్ష్యం చేసినప్పుడు కాదు, మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినప్పుడు తెలుసుకుంటారు మనుషుల యొక్క అసలు విలువ. మోసం చేయడం అనేది ఒకప్పుడు తప్పు అనేవారు, కానీ ఇప్పుడు దాన్ని తెలివి అంటున్నారు. భారాన్ని తలిచి బాధపడకండి. ఈ ప్రపంచాన్ని మోసే భూమి ఉన్నది మీ కాళ్ళ కింద అని ఎప్పటికీ మరిచిపోకండి. కోపాన్ని కలిగి ఉండడం అంటే మనం విషయాన్ని త్రాగడం లాంటిది. అది మనల్ని మాత్రమే బలి తీసుకోదు, ఎదుటి వారిని కూడా బలి తీసుకుంటుంది. సంకల్ప బలాన్ని పెంచుకో, అది నువ్వు ఏదైనా సాధించేందుకు నీకు ఆయుధంలా ఉపయోగపడుతుంది. మీరు మానసికంగా కృంగిపోవడం మొదలు పెడితే ప్రతి ఒక్కటి మీ మీద ఆధిపత్యం చూపిస్తాయి. విజయాలకు మూలం మీ మనస్సు. మీ మనసు శాంతంగా నిబ్బరంగా ఉంటే ఏ చింత మిమ్మల్ని ఏమీ చేయలేదు. మన మనసు ఎప్పుడు పాలలా ఉండాలి, నీళ్ళలా కాదు. పాలల్లో ఎన్ని నీళ్లు పోసినప్పటికీ తన రంగును కోల్పోదు, కానీ నీళ్ళల్లో కొన్ని పాలు పోసినప్పటికీ తన రంగును కోల్పోతుంది. ఏది మారినా మనం మారకూడదు, మన మనస్సు అస్సలు మారకూడదు. కొందరి కోసం మనం భరించలేనంత బాధను కూడా భరిస్తాము, ఎందుకంటే బాధ కన్నా వారితో రిలేషన్ ముఖ్యం కాబట్టి. కానీ వాళ్ళకు ఆ విషయం ఎప్పటికీ అర్థం కాదు.
దారి వెంట పోవడం కాదు, దారి చేసుకుని వెళుతూనే మీ ప్రత్యేకత ఏమిటో లోకానికి తెలుస్తుంది. ఎవరూ నడవని దారిలో ఒంటరిగా నడవడం అంటే రాబోయే తరాలకు దారి చూపడమే. ఓపికతో భరిస్తున్నారు కదా అని హేళనగా మాట్లాడడం తప్పు. నీవారైనా పరాయి వారైనా ఎవరిని చులకనగా చూడకూడదు. వారు తిరిగి హేళన చేస్తే భరించలేవు. మన స్థాయిని బట్టి మాటలు ఉండకూడదు. మన మాటలకే ఒక స్థాయి ఉండాలి. స్త్రీకి డబ్బు పిచ్చి ఉండకూడదు. పురుషుడికి ఆడదాని పిచ్చి అస్సలు ఉండకూడదు. నీ గురించి ఎవరు ఏమనుకున్నా నవ్వుతూనే ఉండు. నీకు నచ్చింది చెయ్యి. అందరినీ మెప్పించాల్సిన అవసరమైతే నీకు లేదు. అలా ఉన్నప్పుడే నీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అనుభవంతో చెప్పిన పాఠాలకు విలువ ఎక్కువ. ఆచరిస్తూ చెప్పిన మాటలకు ఆదరణ ఎక్కువ. ఇష్టంతో చేసే పనులకు విజయాలు ఎక్కువ. ఎదుటివారిలో మంచినే చూసే మనసుకు ప్రశాంతత ఎక్కువ. భయం నీకు పిరికితనాన్ని నేర్పితే <clears throat> ధైర్యం నీకు గెలవడం నేర్పుతుంది. భయాన్ని పక్కన పెట్టి ధైర్యాన్ని ఆయుధంగా తీసుకుని కష్టాలను ఓడించి జీవితాన్ని గెలుచుకో. జీవితాన్ని అర్థం చేసుకున్నవారు ఎక్కువగా ఒంటరితనాన్ని ఇష్టపడతారు. ఎందుకంటే ఈ ప్రపంచంలోకి మనం ఒంటరిగానే వచ్చాం, మళ్ళీ ఒంటరిగానే పోతాం. గుర్తుపెట్టుకో. నీ ఆలోచన మార్చుకో, నీ అలవాటు మారుతుంది. నీ అలవాటు మార్చుకో, నీ జీవితం తప్పకుండా మారుతుంది. ఈ సొసైటీలో అతి తేలికైన పని సలహాలు ఇవ్వడం ఒక్కటే. అడిగితే 1000 చెబుతారు. అన్నిటికంటే కష్టమనేది సహాయం చేయడం. 1000 మందిని అడిగితే ఒక్కరు చేస్తారు. చిన్నతనంలో మనకు నడక నేర్పిన నాన్న ఇప్పుడు మన చేతులు పట్టుకుని నడుస్తూ ఇప్పటికీ మన గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఎక్కువగా పట్టించుకుంటే ప్రతి ఒక్కటి బాధిస్తుంది. కొన్నింటినైనా వదిలేస్తే ఉన్న ప్రశాంతత అయినా మనకు మిగులుతుంది. మంచివారితో మనసు విరిగేలా పదే పదే అనుచితంగా ప్రవర్తించకండి. అందంగా కనిపించే గాజు వస్తువు కూడా పగిలితే ప్రాణం తీసే మారణ ఆయుధంగా మారగలదు. సముద్రంలో అలలు, మధ్యతరగతి వాడి కలలు రెండూ ఒకటే. తీరం చేరినట్టే చేరి వెనక్కి వెళ్ళిపోతాయి. సైనికుడు ఎప్పుడు యుద్ధభూమి నుండి పారిపోడు. యుద్ధం చేస్తూనే వీరమరణం పొందుతాడు. అలాగే మీ జీవితాల్లోని సమస్యలు చూసి పారిపోకండి, వాటి పరిష్కారానికై ప్రయత్నించండి. ఒక చిరునవ్వు స్నేహాన్ని మొదలు పెడుతుంది. ఒక మంచి మాట వైరాన్ని అంతం చేస్తుంది. ఒక మంచి చూపు అనుబంధాన్ని రక్షిస్తుంది. ఒక మంచి వ్యక్తిత్వం జీవితాన్నే మార్చేస్తుంది.